Akshara News కి స్వాగతం. TTLF Telangana teachers and lecturers forum ఆవిర్భావ సభను విజయవంతం చేయాలని కోరుతూ ఈరోజు కరీంనగర్లో మీడియా సమావేశం నిర్వహించినటువంటి TTLF founder cum president Masam Ratnakar Patel, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ వంగంపల్లి రాజేష్ వీరు మీడియాతో మాట్లాడుతూ ఈ నెల 23వ తారీఖు నాడు కరీంనగర్లోని ఫిలిం భవన్ సాయంత్రం 5 గంటల నుండి టీటీఎల్ఎఫ్ ఆవిర్భావ సభ నిర్వహించుతున్నామని, కావున ఈ సభకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రైవేట్ టీచర్స్ అండ్ లెక్చరర్స్ హాజరు కావాలని, ఈ సభలో ప్రైవేట్ టీచర్స్ లెక్చరర్స్ ప్రధాన సమస్యలపైన హెల్త్ కార్డుల గురించి 10 సంవత్సరాల నుండి బోధిస్తున్నటువంటి టీచర్స్ అండ్ లెక్చరర్స్ కు 5 లక్షల జీవిత బీమాను ఇప్పుడున్న ప్రభుత్వం అమలు పరచడం కోసం మిగిలిన అంశాలపై చర్చ జరుగుతుందని మీడియాకు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో టీటీఎల్ఎఫ్ కరీంనగర్ జిల్లా president Vemula Sudarshan Reddy, general secretary B Shankar, ప్రధాన కార్యదర్శి రామచంద్ర తదితరులు పాల్గొన్నారు.
సంబంధించినటువంటి తెలంగాణ టీచర్స్ అండ్ లెక్చరర్స్ ఫోరం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ వంగపల్లి రాజేశ్వరరావు గారు చెప్పినట్టుగా అన్ని కోణాల్లో త్రిమిత్యాత్మకంగా సమస్య పరిష్కార దిశగా గత ప్రభుత్వాలు అంటే దాదాపు 5 దశాబ్దాలుగా చూసినట్లయితే జీవన నిర్మాతలుగా ఉన్నటువంటి ప్రైవేటు ఉపాధ్యాయులకు అధ్యాపకులకు మొండిచేయే ఎదురైంది గత ప్రభుత్వాల వైఫల్యం వల్ల. అంటే మా విషయంలో, మా సంక్షేమ విషయంలో, మా సమస్యల పరిష్కార దిశగా ఆ ప్రభుత్వాలు ముమ్మాటికి వైఫల్యాలు చెందినాయని చెప్పుకోవచ్చు. ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి ప్రజాప్రభుత్వమైనా కూడా మా సమస్యలపై స్పందించి, అంటే ప్రభుత్వ ఉపాధ్యాయులు, అధ్యాపకులు, బోధన సిబ్బందికి ధీటుగా మా సమస్యలపై కూడా స్పందించాలని వాటిపై చర్చ వేదికగా తీసుకొని ఈ నెల 23 ఫిబ్రవరి 2024 ఫిలిం భవన్లో కరీంనగర్లో రాష్ట్ర వ్యాప్తంగా నలుమూల నుండి ఉపాధ్యాయులను, అధ్యాపకులను ఆహ్వానించి చర్చా వేదిక ఆవిర్భావ సభ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దీన్ని కులంకషంగా చర్చించి దీన్ని మన సమస్య పరిష్కార దిశగా నివేదిక రూపంలో ప్రజాప్రభుత్వానికి విన్నవించుకోవడానికి, విజ్ఞప్తి చేయడానికి ఈ సభను ఏర్పాటు చేసినాం. కాబట్టి ఈ వేదికను మన ప్రతి ప్రైవేటు ఉపాధ్యాయుడు, అధ్యాపకుడు రాష్ట్ర వ్యాప్తంగా తరలివచ్చి ఈ సభను విజయవంతం చేసి మన సమస్య పరిష్కారానికి మనమే మద్దతు తెలుపుకోవాల్సిందిగా పిలుపునిస్తున్నాం. జై తెలంగాణ, జై టీటీఎల్ఎఫ్.
ఈ నెల 23వ తేదీ శుక్రవారం రోజున స్థానిక ఫిలిం భవన్ లోపల తెలంగాణ టీచర్స్ మరియు లెక్చరర్స్ ఫోరం ఆధ్వర్యం లోపల ఒక ఆవిర్భావ సభను ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రైవేట్ టీచర్లు మరియు లెక్చరర్లందరూ కూడా తరలివచ్చి మన సమస్యలపైన చర్చ చేసేటువంటి అవకాశం లోపల ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మనం గత 30 సంవత్సరాలుగా మరి తెలంగాణ ప్రైవేట్ టీచర్లకు, లెక్చరర్లకు ఉన్నటువంటి ప్రధాన సమస్యలైనటువంటి ఒకటి హెల్త్ కార్డుల విషయంలో కూడా కానీ, వాళ్ళ ప్రభుత్వ టీచర్లకు ఏ రకంగానైతే హెల్త్ కార్డులు ఇచ్చేసిందో అదే రకంగా మరి ప్రైవేట్ సెక్టార్లో ఉన్నటువంటి మనకు కూడా హెల్త్ కార్డులు ప్రొవైడ్ చేయాలనేటువంటి ప్రధాన సమస్య మీద, రెండోది ఈ విద్యారంగంలో అటు టీచింగ్ కానీ నా టీచింగ్ కానీ 10 సంవత్సరాలకు పైన అనుభవం కలిగినటువంటి ప్రతి ఒక్కరికి 5 లక్షల బీమా అనేటువంటిది కల్పించాలనేటువంటి ప్రధాన డిమాండ్ల మీద గత 30 సంవత్సరాలుగా ప్రతి ప్రభుత్వాల మీద ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఆ రోజు కూడా ప్రభుత్వాల మీద ఫైట్ చేయడం, తర్వాత తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణ కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం మీద కూడా ఈ ప్రధాన సమస్యల మీద ఎప్పటికప్పుడు మరి ప్రభుత్వాల మీద మేము క్వశ్చన్స్ చేస్తూనే రావడం జరిగింది. అయితే ఇటీవల ఏర్పడినటువంటి ప్రజాప్రభుత్వం కూడా ఈ ప్రధాన సమస్యలను మరి వినిపించాలి, మన సమస్యలను మరి సాల్వ్ చేసుకునేటువంటి దిశగా మరి మన కార్యక్రమాలు ఉండే విధంగా ఈ ఆవిర్భావ సభ లోపట ఒక వేదికగా తీసుకొని, ఈ ఆవిర్భావ సభను ఒక వేదికగా తీసుకొని మన ప్రధాన సమస్యలను ఈ ప్రభుత్వానికి తెలియజేసేటువంటి కార్యక్రమం ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ప్రైవేటు టీచరు, లెక్చరరు తరలి వచ్చి ఈ సభను విజయవంతం చేయాల్సిందిగా పిలుపునిస్తాను.
లెక్చరర్స్ ఫోరం ఆధ్వర్యం లోపల తెలంగాణ ప్రతి టీచర్, ప్రైవేట్ లెక్చరర్స్ సమస్యలను ఉద్దేశించి వచ్చే శుక్రవారం 23వ తారీఖున ఫిలిం భవన్లో పెద్ద మొత్తంలో రాష్ట్ర స్థాయిలో సభను ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానికి ఉన్నటువంటి సమస్యలు అంటే లెక్చరర్స్కు, టీచర్స్కు ఉన్నటువంటి సమస్యలను ఉద్దేశించే, వేరే ఉద్దేశం కాదు, ఎటువంటి వారికి వ్యతిరేకం కాదు, మేనేజ్మెంట్లకు వ్యతిరేకం కాదు, మరియు ఇతరత్ర ఏ సంఘాలకు వ్యతిరేకం కాకుండా మన సమస్యల పట్ల ఉద్యోగ భద్రత కావచ్చు, మనకు ఉన్నటువంటి హెల్త్ కార్డ్స్ సమస్యల పట్ల కావచ్చు, ఇంకెన్నో ఇతరత్ర సమస్యలపై మనం చర్చించుకోవడం కోసమే ఇటువంటి ఈ సభను ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అందరం అన్ని సంఘాలు అంటే దీంట్లో ఉన్న టీచర్ సంఘాలు, తర్వాత లెక్చర్ సంఘాలు అన్నీ కూడా ఒక జేఏసీగా ఏర్పడి మన సమస్యల పట్ల మనం అందరం ఒకటిగా పోరాడదామన్న ఉద్దేశంతోనే ఈ సభను ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దీనికి అందరూ రాష్ట్ర స్థాయిలో ప్రతి లెక్చరర్, ప్రతి టీచర్ దీనికి హాజరై దీన్ని విజయవంతం చేయాల్సిందిగా అందరినీ కోరుతా ఉన్నాం.